హాజీ జీవితంలో నిశ్శబ్దం మరియు ఒంటరితనమే మిగిలిపోయి ఉంది. తల్లిదండ్రులు ఊరికి వెళ్ళిన తరువాత పుస్తకాలు మాత్రమే ఆమెకు ఓదార్పుగా మిగిలిపోయింది. ఒకరోజు లైబ్రరీలో ఆమె సందీప్ను కలిసింది. ఇతరులకు సహాయపడంలో ఇష్టపడే అతను ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే ఆనందంగా కనిపించే యువకుడు. అతనితో పాటు చోటు అనే చిన్న కుక్క కూడా ఉండేది. అది రోడ్డుపై నుండి రక్షించబడింది. ఇప్పుడు అది జీవంతో, ఉత్సాహంతో నిండిపోయి ఉంది. రోజురోజుకు ఆ నిశ్శబ్దం ఆనందంగా మారింది. ముగ్గురూ విడివడలేని బంధంతో ఒక్కటయ్యారు. ఒక ఎండకాచే మధ్యాహ్నం చోటూ తన మెడకు చిన్న లేఖను కట్టుకుని హాజీ వద్దకు పరుగెత్తుకుంటూ వచ్చింది. సందీప్ పక్కనే నిలబడి ఉండగా కొద్దిగా నర్వస్గా అయినా చిరునవ్వుతో ఉన్నాడు. అతని లేఖలో ఇలా రాసి ఉంది: ఇది ముగింపు కాదు, ఇది మొదటి పేజీ. హాజీ చిరునవ్వుతో హృదయం ఆనందంతో నిండిపోయింది. అవును అని ఆమె చెప్పింది. చోటు ఆనందంతో బోంకాడు. అది ముగింపు కాదు, అది ఒక అందమైన శాశ్వతతకు ప్రారంభం. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.